Welcome to studiontelugu. Pithapuram Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని పిఠాపురం నియోజకవర్గంలో రాబో అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయమని పిఠాపురం నియోజకవర్గం YSR Congress party incharge Vanga Geetha Viswanath మరియు పిఠాపురం మున్సిపల్ కో ఆప్షన్ సభ్యులు రాష్ట్ర YSR Congress party executive council secretary Gandepalli Bobby పేర్కొన్నారు.
రాష్ట్ర YSR Congress పార్టీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సెక్రటరీగా సీనియర్ రాజకీయ నాయకుడు పిఠాపురం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఈ మేరకు పిఠాపురం మహారాజా కోట ఆవరణంలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణంలో గండేపల్లి బాబీకి అభినందన సభ నిర్వహించారు. ఈ సభకు పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షత వహించగా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చి గండేపల్లి బాబీని అభినందించారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా గండేపల్లి బాబీని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గండేపల్లి బాబీ మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకంతో తనకి బాధ్యతలు అప్పగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వంగా గీతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మరి మీరందరూ చక్కగా వచ్చి ఈ రోజు అభినందించడానికి వచ్చారు. మనం అందరం కూడా వారిని అభినందించాలి.
ఎవరండి? ఎవరండి? లైటింగ్ బాగాలేదు బ్రో.
దయించి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ,
జై జగన్, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
బాబు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, నియోజకవర్గ కమిటీ.
జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కొంచెం గార్లెండ్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ పక్కన దిగితే మళ్ళీ ఈ పక్క నుంచి వచ్చి అందరూ కూడా గార్లెండ్ చేయడానికి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం, వంగ గీత విశ్వనాథ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మా స్టేజ్ ఇరిగిపోయిందో చేసిన వాళ్ళందరూ కూడా దిగాలి, కొంచెం దయించి. గార్లెండ్ చేసిన వాళ్ళందరూ కూడా దిగండి, నెక్స్ట్ వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఒక నిమిషం అయ్యా, స్టేజ్ బరువుగా ఊగుతుంది కాబట్టి దయచేసి సన్మానం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే
సార్ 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 ఇలా చూడండి మేడం గారు, మేడం గారు ఎలా?
నియోజకవర్గ, పట్టణ మరియు రాష్ట్ర స్థాయి మహిళా లీడర్స్ అందరూ కూడా మరి బాబీ గారిని సత్కరించడం జరుగుతుంది. కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం. అమ్మ
మేడం గారు ఇలా చూడండి, ఇలా ఇలాగా రండి.
ఉమాగారు
ఓకే, దిగండి దిగండి.
జై జగన్, జై జగన్. గోపురం మండలం జడ్పీటీసీ మరి నాగేశ్వరరావు గారు, గండేపల్లి బాబు మేస్త్రులు,
సార్ సార్ సార్
కార్యకర్తలు అందరూ కూడా భవన నిర్మాణం. అదేవిధంగా నరసింహపురం గ్రామం నుంచి మరి వైఎస్ఆర్ కార్యకర్తలు, నాయకులు, మరి బాబీ గారి అభిమానులు అందరూ కూడా బాబీ గారిని సత్కరించడం జరుగుతుంది. నరసింహపురం గ్రామం నుంచి ఎవరు వచ్చినా కూడా అందరూ రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పైకి బాబీ గారిని సత్కరించడం జరుగుతుంది. నరసింహపురం గ్రామం నుంచి వచ్చిన గ్రామ నాయకులు అదేవిధంగా మరి మేడం గారు,
సార్ సార్ ఎలా చూడండి ఒకసారి. ఓకే సార్, అన్నా ఎలా?
అచ్యుత్ గారికి,
ఓకే
నాయకులు సంజీవయ్య నగర్ నుంచి డేవిడ్ గారి ఆధ్వర్యంలో మరి వచ్చిన యువ నాయకులకి అందరికీ బాబీ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే
రాజేష్ గారు, వాళ్ళు ఏ ఊరో చెప్పండి, ఊరు చెప్పండి. సంజీవ్ నగర్. ఓకే, వాళ్ళందరూ నుండి మనండి ఒకసారి.
సారీ, జీవన్ నగర్ నుంచి వచ్చిన
అన్నా ఒకసారి.
అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పార్టీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా నన్ను నియమించిన దానికి పూర్తి సహకారం అందించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి పార్టీకి సుదీర్ఘకాలంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ పట్ల నిబద్ధతతో నేను పనిచేసిన తీరుకు నన్ను ఈరోజు గుర్తించి నూతనంగా ఏర్పాటైన స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్, ఇది వరలో పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఈనాడు కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేది లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పొలిటికల్ అఫైర్స్ కమిటీ, దాన్నే పాలిట్ బ్యూరో అంటారు. అది ఉన్నత స్థాయి నాయకులతో, రాష్ట్ర నాయకులతో అదొకటే ఉండేది. ఈసారి పార్టీలో సీనియర్లు గుర్తించి వారికి కూడా విధాన నిర్ణయాల్లో తగు పాత్ర కల్పించాలని స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మరియు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో రెండు బాడీలు నియమించడం జరిగింది.
షేప్ తేడా పెడుతున్నావు.
వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీకి నిస్వార్థంగా సేవలు చేస్తున్న సీనియర్ నాయకులను గుర్తించి ఇందులో నియమించడం, వీరిని జగన్మోహన్ రెడ్డి గారితో అప్పుడప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి వీరి అభిప్రాయాలు తెలుసుకుంటూ దాని ప్రకారం పార్టీని నడపాలనే నిర్ణయానికి ఈరోజు పార్టీ రావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా నన్ను ఆ పదవిలో నియమిస్తూ గుర్తింపించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు. అందుకు సహకరించి నన్ను ఈ పదవిలో నియమింపజేసిన వంగా గీతా విశ్వనాథ్ గారికి మనస్ఫూర్తిగా ఆవిడ ఈ నియోజకవర్గ రాజకీయాల్లో ఉన్నంతకాలం ఆవిడకి తోడుగా నిలుస్తానని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేమంతా నిలబడి ఈరోజు వైఎస్ఆర్ నియోజకవర్గ పార్టీ నియోజకవర్గ కేడర్ అంతా ఈరోజు ఇక్కడ వచ్చి నన్ను అభినందించారు. నన్ను ఈ పదవిలో నియమించినందుకు గీతా విశ్వనాథ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు చేయడం జరిగింది. ఇదంతా ఒకటే మాటిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కలిపి రానున్న రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ జెండా ఎగరేసి తీరుతాం. మేమందరం కూడా నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి.
వివరించడం జరిగింది. ఒకటి, ప్రతి పంట వేసాము, అది సరిగా రావడం లేదు ఒకటి. తర్వాత black marketing, urea black marketing చూసాము, అధిక ధరలకు అమ్మటం ఇస్తామని చెప్పి ఇక్కడేమో రైతులు లైన్ లో నుంచుంటే వేరే చోట నుంచి లారీలు లారీలు యూరియా వెళ్ళిపోవడం, అవన్నీ ప్రత్యక్షంగా వీడియోల ద్వారా చూసాం. ఒక రకంగా చెప్పాలంటే అధికారులు కూడా వచ్చి వాటిని లారీలు సీజ్ చేసి యాక్షన్ తీసుకున్న సంగతి కూడా మనకు తెలుసు. అలాంటివి పునరావృతం కాకుండా చూసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము కోరుతాం.